ఆయన వచ్చిగా కంప్లైంట్ చేశాడు పోలీస్ స్టేషన్లో మొన్న ఆదివారం ఉదయం ఫ్యామిలీతో ఫీలియర్ దగ్గర వాళ్ళ బంధువుల ఇంట్లో ఏదో కార్యక్రమం ఉంటే వెళ్ళామని రాత్రి పది గంటలకు వచ్చి చూసుకుంటే ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇస్తే దాన్ని ఫిర్యాదు చేశాం ఫిర్యాదు నమోదు చేస్తున్నాం కేసు రిజిస్టర్ చేశాము ఇమ్మీడియట్లీ మా సి గారు వాళ్ళ టీము గవాస్కరు రాజశేఖరు భాస్కరు అనుగారు టీములు ఏర్పాటు చేసుకొని ఉన్న సాంకేతికతను అంటే టెక్నాలజీని కానీ ఉపయోగించుకొని ఆ సీనా పేరస్థానాలు విజిట్ విజిట్ చేసి ఆ సీన్ చూసిన తర్వాత లోకల్ వాళ్ళే చేసి ఉంటారనే ఒక అనుభవంతో ఒక అంచనాకు వచ్చి నిఘా పెట్టడం జరిగింది టెక్నాలజీని ఉపయోగించడం జరిగింది దాని ప్రకారం మాకు ఈ ఒక జాఫర్ కాద జాఫర్ అనే అతను మీద అనుమానం వచ్చి అతని మీద నిఘా పెట్టి మనం అతను లిఫ్ట్ చేసుకొని ఇంట్రాగ్రేట్ చేస్తే అతను నేరం చేసుకున్నట్లుగా ఒప్పుకున్నాడు అతను ఒక కీను ఉపయోగించి అతను దొరికిన ఒక పాత కీని ఉపయోగించి డోర్ లాక్ ఓపెన్ చేసుకొని ఇంట్లోకి వెళ్ళి బీర్ పంపొట్టి ఒక నూట డెబ్బై ఆరు గ్రాములు బంగారు హాఫ్ కిలో గో అది సిల్వరు ఐదు లక్షల నలభై వేల రూపాయల డబ్బు పోయినట్లు కంప్లైంట్లో వస్తే మేము ఇంటాక్ట్ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది ఇమీడియట్లీ అతని రిమాండ్కి పంపడం జరుగుతోంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పూర్తి కాకముందే మా సిఈ గారు సత్యబాబు అండ్ పార్టీ నివాస్ గారు భాస్కర్ అండ్ రాజశేఖరు బాగా కష్టపడి ఇందులో రికవరీ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం ఈ విషయం ఎస్పీ గారు చెప్తే కూడా అభినందించారు వాళ్ళకి రివార్డు ప్రకటిస్తున్నారు మేము కూడా మా సిబ్బందిని అభినందిస్తున్నాను కంప్లైంట్ పార్టీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళ సొత్తు రికవర్ మాకు కూడా ఆనందంగా ఉంది వాళ్ళకు కూడా పెళ్లి కనుక మాకు కాబట్టి వాళ్ళ సొత్తును ఎప్పుడుగా రికవర్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంది థ్యాంక్ యూ